డెబ్బై ఈ ప్రియ జనయిత్రి దివ్యధాత్రి శతసహస్ర హృదయ
ఎనిమిది ఎనిమిది యాభై ఆగస్టు పదిహేను వస్తా.
ను సమీక్షించటానికి కలెక్టర్ గారిని ఇన్వైట్ చే
रिपब्लिक डे परेड पर आपका निरीक्षण के लिए हाजिर है।
ఈనాటి యొక్క రిపబ్లిక్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ వాహనంపై ఎక్కుచున్నారు. వారి వెను వెంటనే మన యొక్క కలె మన ఎస్పీ గారు పీఠమెక్కిన ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతిని, ఉట్టి మాటలు కట్టి పెట్టవై గట్టి మేలు తలపెట్టవై అని మన గురించి ఎవరు, దేశం గెలిస్తే ఓడేదెవరు అని ఒక మహనీయుడు అన్నారు. వాటిని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటాం. దేశ మన యొక్క వా- అంతరిక్ష వాహనాన్ని మరి చంద్రుడి మీద పెట్టాం. అంతేకాదు, చ- సూర్యుడు డిజిటల్ రంగాని కొరకు ఇప్పుడు మన కలెక్టర్ గారు మొదటి కంటింజెంట్ ఏఆర్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. First A R contingent incharge why Y S R K Prasad గారు రెండవ ఏఆర్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. వైవి శివప్రసాద్ ఆర్ఎస్ఐ రెండో కంటింజెంట్, మూడో A R contingent S I Deeksha. Next contingent home guard contingent దగ్గరికి ఉమెన్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. ఎన్సిసి కంటింజెంట్ శ్రావణ సిద్ధార్థ పెరేడ్ని సమీక్షించి మన యొక్క ముఖ్య అతిథి శ్రీయుతులు దినేష్ కుమార్ ఐఏఎస్ గారు రిపబ్లిక్ డే వేదిక వద్దకు విచ్చేయుచున్నారు.
श्रीमान, रिपब्लिक डे परेड मार्च से गुजरने की आज्ञा प्रदान करे।
చూపించవచ్చు. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలు నాలుగు పాయింట్ కోట్ల పనికి ఇంకా కల్పిస్తున్నారు. ఆ తర్వాత దీని వెన వెంటనే మన
కూర్చున్న వ్యక్తికి హెల్మెట్ లేదు. ఎదురుగా ఒక ఆటోలో పరిమితికి మించి అంటే పదిహేను నుంచి ఇరవై మంది ప్రయాణికులను ఎక్కించుకొని ప్రమాదకర పరిస్థితుల్లో వాహనం.
డెబ్బై ఐదవ గణతంత్ర దిన ఉత్సవం సందర్భంగా జిల్లా ప్రజ ప్రజలందరికీ నా హృదయపూర్వ శుభాకాంక్షలు, చిన్నారులకి శుభ శుభాశీస్సులు. దేశ స్వతంత్రం కోసం ఎన్నోల్ని త్యాగం చేసిన స్వతంత్ర సమర యోధులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగ నిర్మాతలకు ఈ సందర్భంగా నమస్కారములు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఆగస్టు పది పదిహేనవ తేదీ మన దేశానికి స్వతంత్రం వచ్చింది. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఎందరో మహనీయులు, మేధావులు కృషి వలన భారత రాజ్యాంగం రూపొందించబడింది. పద్దెనిమిది వందల యాభై జనవరి ఇరవైవ తేదీ నుండి రాజ్యాంగం అమలుకి వచ్చిన తర్వాత భారతదేశం సర్వసత్తగా ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ రాజ్యంగా అవతరించింది. ఈ సందర్భంగా మన జిల్లాలో జరుగుతున్న మరియు జరగబోవు వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమం ప్రగతిని సంక్షిప్తంగా మీ ముందు ఉంచున్నాను. జిల్లాలో ఏడు వందల పద్దెనిమిది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆరు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉద్యోగుల ద్వారా ప్రజలకి సేవల్ని అందించడం జరుగుతున్నది. ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఏపీ సేవా సర్వీసెస్ కింద ఇప్పటి వరకు అందిన ఇరవై ఒక్క లక్షలు ఎనభై మూడు వేల రెండు వందల యాభై సేవా వినతులు గాను ninety nine point two four percent పరీక్ష. ప్రతి సోమవారం జిల్లా స్థాయిలో స్పందనతో పాటు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక స్పందన, నియోజకవర్గ స్థాయి స్పందన మరియు ప్రభుత్వం ఆదేశముల ప్రకారము మండల స్థాయి స్పందన కార్యక్రమంలో శుక్రవారం ఒక్కొక్క మండలంలో నిర్వహించడం జరుగుతుంది. తద్వారా వచ్చిన ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఎనిమిది దరఖాస్తులు గాను తొంభై తొమ్మిది పాయింట్ ఆరు దరఖాస్తు పర్సెంట్ దరఖాస్తులు పరిష్కారం జరిగింది. రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా పద్నాలుగు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది హెక్టేర్లు విస్తీర్ణము కలిగిన జిల్లాలో ముప్పై ఒక్క శాతం అటవీ భూములు, నలభై మూడు శాతం సాగు భూములను నాలుగు లక్షలు డెబ్బై ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది రైతులు సాగు చేస్తున్నారు. జిల్లాలో ముప్పై ఆరు వేల టన్నులు క్వార్ట్స్ ఉత్పత్తి చేస్తూ పద్నాలుగు వేల నాలుగు వందల ఇరవై మందికి ఉపాధి కల్పిస్తున్నాము. దీనివలన తల పది కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. జగనన్న భూరక్షలో భాగంగా జిల్లాలో ఉంటున్న గ్రనైట్ ప్రాసెసింగ్ యూనిట్స్ నుండి సుమారు ముప్పై లక్షలు సర్వే రాళ్ళని తయారు చేసి అన్ని జిల్లాలకి సరఫరా చేయడం జరిగింది. ఇన్ని సహజ వనరులు కలిగిన జిల్లాలో పశ్చిమ ప్రకాశం జిల్లా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతం మరియు త్రాగు సాగు నీటు లభ్య లేకపోవడము, జిల్లాలో వ్యవసాయ సాగు పద్ధతులు మరియు ఎరువులు పురుగు మందులు వాడకం పైన అవగాహన లోపం, వర్షాధార పంటల పైన వ్యవసాయం చేస్తున్న రైతులకి తక్కువ ఆదాయం రావడం, వర్షభావ పరిస్థితుల్లో సరిగా పంటలు పండకపోవడం, భూకామతదారులు గ్రామంలో లేకపోవడం వలన అధిక భూములు సాగు లేక బీడు భూములుగా ఉండడము, వ్యవసాయ మరియు అను అనుబంధ రంగాల్లో వెలిగొండ ప్రాజెక్ట్ నిర్మాణము నాలుగు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ఏకర్ల ఆయకట్టుకి సాగునీరు అందించటకు మరియు పదిహేను పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది ప్రజలకి తాగునీటి సరఫరా చేయటకి ఉద్దేశించడమైంది. ఈ ప్రాజెక్ట్ అంచనా వ్యయం ఎనిమిది వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడమైనది. ఇరవై ఒక్క జనవరి ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల నాటికి మరియు ఇరవై మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు తేదీకి రెండు టనల్ని పూర్తి చేయడం జరిగింది. వైఎస్ఆర్ జలకల పథకం ద్వారా ఇప్పటి వరకు ఒకవేళ ఏడు వందల డెబ్బై నాలుగు బోర్లు మంజూరు చేసి ఏడు కోట్లు ఖర్చు చేసి రెండు వేల ఒక వంద ఏడు మందికి లబ్ధి చేయడం జరిగింది. జిల్లాలో ఒక లక్ష డెబ్బై రెండు ఎనిమిది వందల యాభై రెండు వ్యవసాయ కనెక్షన్కి ఐదు వందల ముప్పై నాలుగు ఎలక్ట్రికల్ ఫీడర్ ద్వారా పగటిపూట తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ సరఫరా జరు జరుగుతుంది. జిల్లాలోని ఆరు వందల పదహారు రైతు భరోసా కేంద్రాలుగాను ఆరు వందల పదకొండు రైతు భరోసా కేంద్ర పరిధిలో కస్టమ్ హైరం హైరింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రాయితీతో పాటు యాభై ఏడు కోట్ల రూపాయల విలువైన వ్యవసాయ యంత్ర పరికరాల్లో సరఫరా చేయడం జరిగింది. వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పథకం కింద రెండు వందల పదిమూడు కోట్ల రూపాయలను రెండు లక్షల ఎనభై నాలుగు వేల నూట పదిమూడు మంది రైతులకి ఖాతాలో జమ చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఉచిత ఫసల్ బీమా పథకం కింద నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలను డెబ్బై మూడు వేల మూడు వందల యాభై ఒక్క మంది రైతులకి ఖాతాలో జమ చేయడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు పథకం కింద నాలుగు కోట్ల రూపాయలను పదహారు వేల రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల మార్చ్, ఏప్రిల్, మే మరియు జూన్ మంత్ మంత్లో సంభవించిన అకాల వర్షం వలన ఐదు వందల తొంభై తొమ్మిది ఏకర్లో జరిగిన పంట నష్టముకు ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు నష్టపరిహారంగా మూడు వందల నలభై ఒక్క మంది రైతులకి అందించడం జరిగింది.
సోదరులకు పంట సాగులో రసాయనిక ఎరువులను బరువు తగ్గించి సహజ సిద్ధమైనటువంటి ఎరువులు వాడాలని సూచించే నినా డ్రోన్లు వినియోగం ద్వారా వ్యవసాయ పంపిణీని చేస్తున్నారు. అలాగే డ్రోన్ సాగుకు సంబంధించినటువంటి వివిధ రైతు సోదరులు వారు వారు చేస్తున్నటువంటి విశేష కృషిలో పాల్గొన్న రైతు సోదరులందరినీ కూడా ఈ ఇక్కడ ఈ కార్యక్రమంలో మన ముందుకు తీసుకొచ్చారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంలో జగనన్న ప్రభుత్వము ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం అనేటటువంటి నినాదంతో ఇవాళ ఆకర్షణ శక్తి ఏంటంటే కిసాన్ డ్రోన్ అనేటటువంటి వాటితో అదేవిధంగా తదుపరి వస్తున్నటువంటి శకటము రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శకటము. అది పేదల కలలకు ప్రతిరూపమైనటువంటి రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వారి శకటము. అది ఆహ్లాదకరమైనటువంటి లేఅవుట్, అలాగే రోడ్లు, మౌలిక సదుపాయాలు కూడా ఈ యొక్క హౌసింగ్ వారి యొక్క లేఅవుట్ల సచివాలయం వల్ల ఇక ఏర్పాటు చేస్తున్నటువంటి హౌసింగ్ యొక్క మోడల్స్ను మనము ఈ శకటం మీద చూడవచ్చు. అలాగే అభివృద్ధి చేసిన ఇళ్ల స్థలంతో పాటు వాటితో పాటు మంచి చక్కటి నీటి కుళాయి, విద్యుత్ కనెక్షను, అలాగే ఆహ్లాదకరమైన రేట్లు, వీటన్నిటిని ఇప్పించేటటువంటి పథకాన్ని చూపిస్తూ వస్తున్నారు. నెక్స్ట్ తదుపరి సంస్థ జిల్లాకు సంబంధించి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా పశుత్పత్తులు పెంపొందించే లక్ష్యంతో స్పేర్లు, నాగళ్ళు, పై పై పైపులు, పట్టాలు వంటి భూమి లేని నిరుపేదలకు స్థిరమైన జీవనోపాధిని కల్పిస్తూ ఇప్పటి వరకు నలభై నాలుగు చేయటం ఉన్నది. మన ముందు వస్తున్నటువంటి వాటర్ షెడ్ ప్రోగ్రామ్స్ మనం చూడొచ్చు. శకటం మీద వాటర్ షెడ్ యొక్క ఆ ప్రోగ్రామ్స్, దాని ప్రక్రియను మనం చూపించవచ్చు. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలు నాలుగు పాయింట్ కోట్ల పనికి ఇంకా కల్పిస్తున్నారు. ఆ తర్వాత దీని వెను వెంటనే మనకు వస్తున్నటువంటి శాఖ రవాణా శాఖ.
అయ్యయ్యో అయ్యయ్యో చూడండి, దురదృష్టవశాత్తు మూడు వాహనాలు కూడా ఢీకొనడం జరిగింది. అందులో వారు ప్రమాదానికి గురైనారు. ప్రమాదం పోలీసు వారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారు మరియు వన్ జీరో జీరో పోలీస్ వారు వచ్చే లోపు ఆ వ్యక్తి తన వంతుగా వ్యవహరించినారు. చూడండి, వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారు మరియు పోలీస్ వారు యాక్సిడెంట్ స్పాట్కి రావడం జరిగింది. ప్రమాద బాధితులను తక్షణమే వారి యొక్క అంబులెన్స్ లో హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. ఇది అంతా కూడా ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ఒక
ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు టి వసుంధర గారి నాయకత్వం స్వాతంత్ర ఫలాలు గ్రామీణ ప్రకాశపు గడప గడపకు శక్తిగా ఎదిగి శకటానికి దిక్సూచిగా తరలి వస్తుంటే తరలి వస్తుంది మా మహిళా దండు మహాసేన జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వైఎస్ఆర్ ధ్యేయంగా మహిళా ఆర్థిక సాధికారత కొరకు ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ చేయూత అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జగనన్న తోడు, జగనన్న పాల వెలువ, బ్యాంక్ లింకేజీకి సంబంధించిన చూడొచ్చు. కుటుంబానికి ఉపాధి ముఖ్యమని చెప్పి.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రధాన అంశంగా, అలాగే మరి ఆధునిక కాలంలో ఆధునిక శిక్షణ ద్వారా ఎలా ఇస్తున్నారో తెలియజే.
లేదా యుద్ధమే.
జనజాగృత నవభారత మహోదయం ఈ కనులతోనే కాంచుదా, ఈ జీవితమున సాధించుదా. జనజాగృత నవభారత మహోదయం ఈ కనులతోనే కాంచుదా, ఈ జీవితమున సాధించుదా.
శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా ఈలేస్తాడు కోలాటాల గోలా గోలా.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో నేల ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే. ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా.
మామకే లొంగేటోడు బాధేం తీరుస్తాడు, ప్రేమకే పొంగాడంటే ప్రాణం వదులుస్తాడు, పావుల్ని తోలేటోడు నిన్నే పాలిస్తాడు, నల్లని రంగున్నోడు నల్లని మనసున్నోడు అల్లరి పేరున్నోడు అందరికీ అయినోడు, నీ పిచ్చి ఎన్నాళ్ళు అన్నేళ్ళు అన్నేళ్ళు నీలోనే ఒకడై ఉంటాడు.
नंगरी माहू तेरी मेरी सुधी सागुन मकोवाला बोली रे आंगणे मा बागे खुशी रे विजयाड़ी झूलन नचाई रे नंगरी माहू तेरी मेरी सुधी सागुन मकोवाला बोली रे आंगणे मा बागे खुशी रे आयो झरणो झरे दाडो फूल फूटन मोरे दाडो खेतवाड़ी हरो भरो झूमना टांडो पेरो।
धिमी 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 नाच जरा धिमी नाच ए याडी छोडी मेडी रो नाच धिमी धिमी नाच जरा धिमी नाच ए बाई मेरी बेडी रो नाच।
धिमी धिमी नाच जरा धिमी नाच ए याडी जोडी मेरी रो नाच धिमी धिमी नाच जरा धिमी नाच ए बाई मेरी मेरी रो नाच।
सिलोणी वेळ वेदयाडी तारगाजी धरती रो धूळ भारी तू करतो राजी गंगा याडी तार सातरम भीसती छणती चारा करती रे चिंतू वाळती। डमोळी दाड चुरम चुरालेची आकडे मा पेसन याडी कडावोलेची डमोळी दाड चुरम चुरालेची आकडे मा पेसन याडी कडावोलेची।
गौरी गोदाना
धिमी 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 नाच जरा धिमी नाच ए याडी हेरी फेरी रो नाच धिमी धिमी नाच थोडा धिमी नाच ए बाई वेली वळी रो नाच।
పైకి కూడా ఇక్కడికి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
చేస్తారా మెటీరియల్? అంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారా? మీరు క్లాత్ రా మెటీరియల్ తీసుకుని మళ్ళీ మీరు చేసినదా? ఓ గుడ్.
అయిపోయింది. ఎటైనా ఓకే మేడం.
సో ఇన్ని ఇన్ని ఉన్నాయి సార్ మనకి. ప్రోటీన్ ఉంది, తర్వాత ఐరన్ రిచ్ తాళ్ళూరు అండ్ కొనకనమిట్ల ఇక్కడ ఇవి ఎక్కువ సార్. ఇది horticulture. Yes sir. Sugar cane Darsi ఉంది సార్. ఆ తర్వాత కొంచెం కనిగిరి దగ్గర ఉంది.
నాడు నేడు ఎన్ని రోజుగా అది నేడు చేస్తే ఉంటారు అది. ఇండ్యూస్మెంట్ కాకుండా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ సార్. దీని మీద బెటర్ దీనికోసం ఇస్తున్నాను.
Raghavarao, collector office office subordinate Bablu Stephen, collector office driver K Nageswararao, collector office gunman to collector P Venkatarao, collector office election operator Upendra Upendra, elections village revenue officers M Vasundharadevi, elections operator S Afroz, elections operator Pasupuleti Anil, elections మహిళా police Kakani Sukanya, Pamidipalli Brahmaiah, revenue K Anjana, ward women weaker section protection secretary, revenue deputy Thomas. అదే ఆర్డర్లో ఉండండి ప్లీజ్, మేము చదివే ఆర్డర్లో. P S Y S R K Prasad, R S revenue K deputy superintendent police department V Srinivasarao garu, P Chennakesava junior assistant tahsildar office Pedaraveedu, M Srinivasulu computer operator sub collector office Markapur, G H Subbaramireddy V R O Markapur, S K John Basha sub office subordinate Markapur, D Kasim V R O V R A Markapur.